కాకరకాయలు కూరగాయలు లేవు అని అంటది, ఆడ తెస్తే పండు పెడుతుంది. ఇగో చెట్ల మీద కాయలు చూడు ఎట్లా పండు పండిపోతున్నాయి. పాపం
నేను వీడియో తీయడం కోసం ఉంచిన.
పండు పండిపోయినా మంచిదే కానీ అవి లేవు ఇవి లేవు అని వచ్చిన వాళ్ళు అన్నీ అయితే బెదిరిస్తుంది.
మా అత్తమ్మ
బెదిరించడానికే ఉన్నది ఇక, పనికి లేదు పాటకు లేదు.
అయితే అత్తమ్మ తెంపు అన్నామనే వీడియోనైతే తీసానన్నమాట.
ఇప్పుడు మస్తు పడుతుంది.
ఇవిదే అవిదే తెచ్చినాయి అండ సాదా కాదు, అందులో ఫ్రిడ్జ్లో పెట్టి మురుగ పెట్టుడు ఎరక.
మస్తు ఎండ కొడుతుంది వాళ్ళు చూడుర్రి.
ఇవి కొన్న కాకరకాయలు లాగా ఉన్నాయి సేమ్. ఇది ఇది వేరే చెట్టు కాకరకాయ. ఇది దీనిదేనో కాదు దీనిదేనో.
తీగ అంతా కింద వారింది, దీనికి గాయలే. మీద గారిన ఈ చెట్టుకు మాత్రం కాయలు కాసినాయి.
కాకరకాయ చెట్టు చూడుర్రి, నీళ్ళు లేక ఎండకు మొత్తం అల్లిపోయింది. వాటర్ పట్టాలి అసలు. ఈ చెత్త అంతా ఫుల్ చెత్త అయింది. ఈ చెత్త అంతా ఈ ఇవన్నీ గడ్డ అంతా తీసేయాలి, ఏరియా తీసేయాలి, అంతా క్లీన్ చేయాలి అసలు. ఉన్నాయా ఏమన్నా?
ఇగో రెండు తెంపి పారేసిన పండ్లు.
అవునా?
వండుకో సాదా కాకపోతే వాళ్ళకన్నా ఇస్తే పుణ్యం కాదా? మనం తినద్దు, మంది పెట్టద్దు.
మూడు బ్లాక్ కాకరకాయలు, రెండు చిన్న కాకరకాయలు మంచిగా ఉన్నాయి.
మొన్న గల కెట్టినా కానీ తెంపి మన అనుకోకుంటే వేరే కాకర గిసొంటి ఏమో మనం ఉంచిన ఫ్రిడ్జ్లో వేసిన, ఇసొంటి ఏమో వేరేటోళ్ళకి పెట్టిన. ఇవి కొంచెం వేరే ఉన్నాయని. మన ఇంట్లో కాసే న్యాచురల్ కాకరకాయలు అంటే ఎలాంటి మందులు లేని కాకరకాయలు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయిగా. సేమ్ ఇవైతే మార్కెట్లో దొరికే కాకరకాయలు లాగానే ఉన్నాయి. ఈ ఇత్తనం మా చెట్లలో ఎట్లా పడ్డదేమో కానీ మంచిగా ఉన్నాయి అసలు, మంచిగా కాసినాయి ఇవి. నల్ల కాకరకాయలు అయితే ఆరోగ్యానికి మస్తు మంచిది. తెల్ల కాకరకాయలు వేరే టేస్ట్ ఉంటాయి, నల్ల కాకరకాయలు వేరే టేస్ట్ ఉంటాయి.
బెండకాయలు తెంపుతుంది అత్తమ్మ చూడుర్రి.
అందులో తెల్ల కాకరకాయ చెట్టు అదే అవి అక్కడికి పోయి తెంపు. గిల్ల కూడా ఒక బెండకాయ ఉండే ఇక్కడ ఒకటి తెంపినట్టు రోలో.
అక్కడ కూడా ఒక కాకర చెట్టు ఉంది, కానీ ఆ కాకర చెట్టుకి ఏం కాయలే.
నేను మొన్న వీడియోలో తీసిన కదా మందార చెట్టు, ఆ ఎర్ర మందారమే, ముద్ద మందారం, అది మా అత్తమ్మనే పెట్టింది మందార చెట్టు.
బెండకాయలు చూసారు ఎంత పొడుగు కాసినాయి, అవన్నీ మా అత్తమ్మనే పెట్టింది బెండ చెట్లు. ఒక్కరోజు తెంపుకుంటే ముదిరిపోతున్నాయి.
ఇవి ఎండాకాలంలో పెట్టిన బెండ చెట్లు ఫస్ట్ పెట్టిన అత్తమ్మనే పెట్టింది. అసలు బెండకాయలు తెంపేటప్పుడు దురద పెడుతుంది, అందుకే బెండకాయలు తోటలు పెట్టిన వాళ్ళైనా రైతులు అమ్మేటోళ్ళకైనా మస్తు కష్టం. కానీ మనకు పది రూపాయలకి పావు కిలో అంటే కేజీకి నలభై రూపాయలు అంటే అసలు వాళ్ళకి ఏం పడదు. కానీ అయినా కూడా మనం కొనుక్కునేటోళ్ళం ఇంకా తక్కువకి ఇయ్యరని అడుగుతాం. అవి బెండకాయలు తెంపేటోళ్ళకే తెలుసు అవి ఎట్లుంటుంది అనేది. ఈ ఆకులు మనం ఒక్కసారి ఇట్లా ముట్టుకున్నాం అనుకోర్రి, అసలు కవర్ వేసుకోక తెంపినా ఎట్లా తెంపినా కూడా దురద పెడుతుంది అంతా.
కానీ ఇక పల్లెటూరులో బెండకాయలు తెంపుడు అలవాటు. కానీ మామూలుగా చెట్లలో అసలు చెట్లను ముట్టుకోని వాళ్ళు ఉంటారు చూడుర్రి, అట్లాంటి వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది కొంచెం.
అటు సైడ్ పోయి కూడా తెంపుతుంది అత్తమ్మ. ఇటు సైడ్ కూడా కాకర చెట్టు ఉంది, కాయలే.
అందులో కూడా ఒక కాకరకాయ చెట్టు ఉంది, వేరే కాకరకాయ ఉంటుంది అది చూడు. తెంపు.
ఇంకున్నాయి చూడు అత్తమ్మ, అటు లోపల ఆకులు సట్టుకుంటాయి.
ఇంకా లోపల ఎక్కడ నన్ను ఉన్నాయా కాకరకాయలు? లేవు.
ఇది మా ఇంటి దగ్గర చిన్న గార్డెన్, బెండకాయలు బీరకాయలు అన్నీ.
గిదానికి లేవా?
దానికి ఒకటే వెళ్ళి
ఈ కాకరకాయ చెట్టుకి లేవా? ఇది తెల్ల కాకరకాయ చెట్టు, దీనికి పిందెలే ఉన్నాయి. ఇక్కడ ఉంది పిందె, ఇక్కడ పిండి ఉన్నది, ఇక్కడ పిండి ఉన్నది, అక్కడ పిండి ఉన్నది, ఇక్కడ పిండి ఉన్నది చూడు.
చెట్లలో చెట్లు అన్ని గుంపులు గుంపులు ఉన్నాయి అనుకుంటారుగా.
మా అత్తమ్మ నెత్తిలో
బీరకాయలు పడతలేవు.
పువ్వు పెట్టిన మా అత్తమ్మ కూడా ఎంత మస్తు కనబడుతుంది. ఈ చెట్లు అయితే ఎప్పుడో ఎండాకాలంలో పెట్టింది, బర్రకు బర్రవారిని.
చెప్పు ఇప్పుడు.
గింతగానం బారింది చెట్టు, దీన్ని వీకేసుడేనే. ఈ కాయలు కాస్తలేదు, ఏం లేదు. ఆ కోతులు పాన
పేరుకు మాత్రం గింత పెద్ద పెద్ద ఆకులు ఉంది, ఎంతో పెద్ద గాతే అన్నట్టుంది. కానీ ఈ బీర చెట్లు మన చెట్టు ఒక్కటి కూడా కాయాలి. ఏ నన్ను ఉండవచ్చు చూడు.
లేవు.
ఇప్పటి వరకు ఒక పువ్వు వేయలేదు, కాయలు కాయలేదు అసలు. కాసిన కోతులు లెక్కనే కానీ మొగ్గలు కూడా లేవు కనీసం.
అక్కడ ఇంటికి ఒక బెండకాయ చెట్టు ఉండే, దానికి ఏమన్నా కాసినాయి కావచ్చు.
చేసిన దాన్ని
ఇరిచేసినావా?
ఎప్పుడు
ఇంకా అక్కడ బెండ చెట్లు ఉండే, వీటికి తెంపుదామా? ఇక్కడ ఒక బెండకాయ ఉందాగో, ఇక్కడ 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 ఇగో ఇగో
అవిటికి లేవు.
చూడురి, కొన్ని బీరకాయలు కొన్ని బెండకాయలు, సారీ సారీ బెండకాయలు కాకరకాయలు.
మన ఇంట్లో బెండకాయలు తాజా తాజా కూరగాయలు.
ఎండ మస్తు కొడుతుంది చూడు, అందుకే నేను మా అత్తమ్మ దింపాను.
పో
ఇంకా అక్కడ ఉన్నాయి తెంపుదాం పా అత్తమ్మ. ఇది మా ఇంటి ముందట రేకుల కింద చూడు, అటే అక్కడనే.
అక్కడ ఇంకా బెండ చెట్లకు ఉండవచ్చు చూడిపో, తెంపుకో. ఇక్కడ ఇవి ముదిరిపోయినాయి కానీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ అదే అదే ఇక్కడ ముదిరిపోయినాయి ఇవి.
ఈ చిక్కుడు చెట్టు కూడా ఏం కాయలేదు. ఈ బెండ చెట్టు కాడ తులసి చెట్టు ఉంది చూడు, ఇల్లి చెట్టు కూడా ఉంది.
అయిపోయినాయి బెండకాయలు అనేది తెంపుడు.
అన్ని కాకరకాయలు పండ్లు పండిపోయినాయి. ఏడ చూసినా నువ్వు తేలేదని అన్న అయితే లొల్లి పెడతావు. తెచ్చినాయి ఆ ఫ్రిడ్జ్లో పెట్టి మురుగ పెడుతుంది. కూర అన్నది ఏమన్నది లొల్లి పెడుతుంది.
రోజు ఒక్కరు రెండు దొరికేదాంతో ఎట్లా కూర వండుతారు ఇక.
లొల్లి పెట్టడానికే ఉన్నావు, ఏమిటికి లేవు నువ్వు. నువ్వు కూడా నవ్వుతున్నావు.
నిన్న కాకరకాయ టమాటా.